ఓం గంగణమే నమ శ్రీమాత్రయనమ సరస్వతమ నమ శివాయ శివాయ శివాయే నమ నమో భవతి మేధా దక్షిణావృత్తి మహ్యం మేధాం ప్రజాం ప్రయచ్చస్వ క్రీం క్రీం మహాకాళికాయ నమో నమ ఐం సరస్వతమ ద్రామ్ దేయాయ నమ యా దేవీ సర్వూతూ మాతృపేణు సంస్కృతా నమస్తై నమో నమ జగన్మాత్రమో నమో యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారమండి నా పేరు గురునాథ గునాదర్శన జ్యోతిష్యం వాస్తు వాస్తుని మీకంతా కూడా గోచారించ గ్రహాల యొక్క దృష్టి ప్రభావం అంతా కూడా ఏ రకంగా మన వాళ్ళకంతా కూడా మేషాది ద్వాదశ రాసులు వాళ్ళకంతా కూడా ప్రభావం అంతా కూడా చూపిస్తుందని తెలుసుకోవడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సర ఫలితాలంతా కూడా విశ్లేషణ చేయండి అందరికి కూడా రెండు వేల ఇరవై ఆరులో ఎటువంటి ఫలితాలంతా కూడా మేషాది ద్వాదశ రాసుల వాళ్ళకి ఎటువంటి ఫలితాలంతా కూడా పొందుతారు ప్రధానంగా రాజయోగానికి ఎటువంటి మాసాలలో అంతా కూడా అదృష్ట కాలంగా చెప్పడం జరుగుతుంది అందరికి కూడా మా యొక్క విశ్లేషణ చేయడానికి అడగడం జరిగింది అందరు కూడా మెసేజ్ చేయడం జరిగింది తద్వారా అందరికి కూడా విశ్లేషణ చేద్దాం అని చెప్పేసి ఈ యొక్క పరిష్కారం అంతా కూడా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే రెండు వేల ఇరవై ఆరులో ఆంగ్ల సంవత్సర ఫలితాలు మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి అదృశ్య కాలంగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా ఎవరైతే కనుక గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా ఈ రకంగా ఉన్నాయి ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క రవి భగవానుడు అంతా కూడా ధనసు రాశిలో ప్రవేశం చేసి బుధ శుక్ర అంగారకుడితో కలయిక అనేది జరుగుతూ ఉంటుంది ప్రధానంగా సూర్య భగవానుడు అంతా కూడా ఇక్కడ చూసుకుంటే బుధాదిత్య యుగంలో అంతా కూడా ధనసుశిలో జనవరి ఒకటో తారీఖు నుంచి సంచారం జరుగుతుంది డిసెంబర్ పదిహేనవ తారీఖు తర్వాత ఈ యొక్క మకర సంక్రాంతి సమయంలో అంతా కూడా డిసెంబర్ పదిహేను తారీఖు తర్వాత ఈ యొక్క మకర రాశిలో ప్రవేశం చేయడం రవి భగవాన్ అంతా కూడా ఇటువంటి సంచారం అనేది జరుగుతూ ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే శుక్రుడి సంతానం అంతా కూడా మకర రాశిలో సంచారం జరుగుతుంది శని భగవాను అంతా కూడా మీనరాశిలో సంచారం జరుగుతుంది రాహు అంతా కూడా చూసుకుంటే ఇక్కడ కుంభరాశిలో మరి ఏప్రిల్ పది పద్నాలుగు పదిహేను తారీఖు తర్వాత విక్రయించి ఉండడం సింహరాశిలో అంతా కూడా కేతువు అంతా కూడా సంచారం చేయడం ఏప్రిల్ పద్నాలుగు పదిహేను తారీఖులో అంతా కూడా విక్రయించి ఉండడం జరుగుతుంది బృహస్పతి మార్పు అంతా కూడా డిసెంబర్ ఐదో తారీఖు నుంచి ఈ యొక్క మిథున్ రాశిలో ప్రవేశం చేయడం మరి అతిచారం నుంచి ఈ యొక్క కర్కాటక రాశి నుంచి అతిచారం నుంచి బయటపడి తిరోగమంలో అంతా కూడా మిథున రాశిలో ప్రవేశం చేయడం జరుగుతుంది మిథున రాశిలో మరి డిసెంబర్ ఐదో తారీఖు నుంచి మరియు జూన్ పద్నాలుగో తారీఖు దాకా మిథున రాశుల సంచారం జరుగుతుంది మళ్ళీ కర్కాటక రాశిని ప్రవేశం చేసి సంవత్సర కాలం దాకా ఈ యొక్క కర్కాటక రాశిలో ఈ యొక్క బృహస్పతి మార్పు అనేది జరుగుతూ ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే గ్రహస్థితి ఈ రకంగా ఉంది ప్రధానంగా ప్రతి ఒక్క రాశిలో అంతా కూడా సూర్య భగవానుడు ఈ యొక్క ప్రతినిత్యం కూడా రాశిని మారడం వల్ల ఈ యొక్క అదృష్ట కాలంగా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ఫలితాలు పొందుతారని తెలుసుకోవడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే వివిధ గ్రహాల యొక్క దృష్టి ప్రభావం అంతా కూడా వివిధ రాశుల మీద పడడం వల్ల అదృశ్య యోగము స్వల్పంగా శ్రమతో కూడిన సంపాదన స్వల్పంగా దుష్ప్రభావాలు అనేవి జరుగుతూ ఉంటాయి ప్రధానంగా ఎటువంటి పరిష్కారాలు ఆచరించడం వల్లకి అదృష్ట కాలం సిద్ధిస్తుంది అనేది విశ్లేషణ చేయడం జరుగుతుంది రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సర ఫలితాలంతా కూడా జనవరి నుంచి డిసెంబర్ దాకా అంత ఫలితాలు విశ్లేషణ చేయడం జరుగుతుంది శ్రీమాత ఏ నమ వృషభ రాశి జాతకులకి ప్రధానంగా మీకంతా కూడా రెండు వేల ఇరవై ఆరులో మీకంతా కూడా ఎటువంటి ఫలితాలు వస్తాయని తెలుసుకోవడం జరుగుతుంది రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సర ఫలితాలలో అంతా కూడా భాగంగా వృషభ రాశి కూడా జనవరి నుంచి డిసెంబర్ దాకా ఎటువంటి ఫలితాలు పొందుతారని తెలుసుకోవడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే ప్రథమాధ్యంలో అంతా కూడా మే జూన్ తర్వాత మీకంతా కూడా అదృష్ట కాలంగా చెప్పడం జరుగుతుంది ఆగస్టు సెప్టెంబర్ అక్టోబర్లో కూడా విశేషమైన లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా శుక్రభగవాను ప్రీతికరంగా బొబ్బర్లు దానం చేసుకోవడం ఇక్కడ సూర్య భగవానికి శనీశ్వరుడికి రాహుకి బుధ భగవానుకి జపహోమాది కార్యక్రమాలు ఆచరించడం అగ్నికి నవధాన్యాలు సమర్పిస్తూ ఉండడం వల్ల విశేషమైన కొన్ని వినియోగం సిద్ధిస్తుంది విశేషంగా మీకంతా కూడా ప్రథమాధ్యంలో లాభాలు గణించడానికి శుభకార్యాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది శనీశ్వర ప్రీతికరంగా నలనలు దానం చేయడం వల్ల అదృష్ట యోగం సిద్ధిస్తుంది అఖండమైన లాభాలు సిద్ధించడానికి వృషభ రాశి జాతఫలకంతా కూడా రెండు వేల ఇరవై ఆరు ఫలితాల్లో అంతా కూడా పరిష్కారం చెప్పడం జరుగుతుంది ప్రధానంగా అమ్మవారి దేవాలయంలో మహాకాళి దేవాలయంలో కూష్మాండి దీపాన్ని తరచుగా ఈ యొక్క వెలిగిస్తూ ఉండడం మహాకాళి దేవాలయం ఇంటి దగ్గర నుండి మహాకాళి దేవాలయం కానీ దుర్గ దేవాలయంలో కానీ మీరు కూష్మాడ్ కూష్మాండ దీపాన్ని వెలిగించడం తెల్ల గుమ్మడికైనంతా కూడా పూష్మాండ దీపాన్ని వెలిగించడం వల్ల మీకంతా కూడా రాజయోగం సిద్ధిస్తుంది గోమాత సేవ ఆచరించిన వాళ్ళకి అదృష్ట కాలంగా చెప్పడం జరుగుతుంది ప్రతినించం కూడా దత్తాత్రేయ కవచాన్ని పారాయణం చేయండి కర్గమల స్తోత్రాన్ని పఠనం చేసుకోండి దేవి భాగవతాన్ని పారాయణం చేయండి అదృష్ట కాలంగా మీకంతా కూడా రెండు వేల ఇరవై ఆరు పంచాల్లో మీకంతా కూడా మంచి లాభాలు సిద్ధించడానికి వివిధ వ్యాపార రంగంలో వాళ్ళు ఐటి రంగంలో వాళ్ళు కానీ ప్రధానంగా టెక్స్టైల్ రంగంలో వాళ్ళు కానీ యాక్వా బిజినెస్ చేసే వాళ్ళు కానీ ఈ యొక్క ప్రధానంగా ఫార్మర్స్ అయిన ప్రధానంగా చూసుకుంటే వ్యవసాయ రంగంలో ఎవరైతే ఉన్నారో వాళ్ళకంతా కూడా మంచి కాలంగా చెప్పడం జరుగుతుంది అన్నాభిషేకం చేసుకున్న వాళ్ళకి పరమేశ్వరుడికి అంతా ప్రీతికరంగా మీకు మంచి లాభాలు సిద్ధించడానికి అదృష్ట కాలంగా చెప్పడం జరుగుతుంది ప్రథమార్థంలో కన్నా ద్వితీయార్థంలో మే నుంచి ఆగస్టు లోపల కానీ సెప్టెంబర్ అక్టోబర్ డిసెంబర్ లో కానీ మంచి లాభాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతిత్యం కూడా మహాలక్ష్మీదేవి ఆరాధన ప్రధానంగా మహాలక్ష్మి దేవి ప్రీతికరంగా శ్రీ పారణం అంతా కూడా ఆచరించడం వేద పండితులతోటి జ్యోతిష పండితులతోటి మీ యొక్క ఆచరింప చేయడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు రాజశ్యామల యజ్ఞాధికరతలు కానీ ప్రతి లక్ష్మీ కుబేర శాంతి హుమాది కార్యక్రమాలు కానీ చండీ హుమాది కార్యక్రమాలు కానీ ఆచరించడం వల్ల అదృష్ట కాలంగా మీకంతా కూడా చెప్పడం జరుగుతుంది వివిధ వ్యాపార రంగంలో వాళ్ళకు కానీ ప్రధానంగా సినీ రంగంలో ఎవరైతే ప్రయత్నాలు చేసుకుంటారో మంచి ఆఫర్ సిద్ధించడానికి మంచి క్యారెక్టర్స్ రావడానికి మీకంతా కూడా సంఘంలో గౌరవం పెరగడానికి ఆస్కారం ఉంటుంది శ్రీమాత మేషాది ద్వాదశ రాసులు వాళ్ళు రెండు వేల ఇరవై ఆరు ఫలితాల్లో భాగంగా ఎటువంటి ఫలితాలు పొందుతున్నారో అందరికి కూడా పరిష్కారం చెప్పడం జరిగింది ప్రధానంగా చూసుకుంటే మేషాది ద్వాదశ రాసులు వాళ్ళు ప్రధానంగా చూసుకుంటే మీకంతా కూడా రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సరాల ఫలితాలు భాగంగా రాజ్యోగం సిద్ధించే ఫలి అంటే గనక జన్మ జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది జాతక రీత్యా జాతకం ఇచ్చేటువంటి దోషాలు ఉన్నాయి లగ్న చక్రవశాత్తు జాతకం అంతా కూడా జ్యోతిష పండితులతో మీరంతా కూడా విశ్లేషణ చేయించుకోండి తద్వారా మా యొక్క ఫోన్ నెంబర్కి అంతా కూడా సెవెన్ జీరో సెవెన్ ఫైవ్ సెవెన్ ఫైవ్ ఎయిట్ వన్ జీరో ఎయిట్ అనే నెంబర్ ఉంటుంది మా నెంబర్కి అంతా కూడా మీరంతా కూడా అపాయింట్మెంట్ తీసుకొని మీరు పరిష్కారం అంతా కూడా విశ్లేషణ చేయించుకోవడం వల్ల అఖండమైన పుణ్య ఫలితాలు పొందుతారు జాతకంలో ఉండే సకల గ్రహదోష దోష నివారణకి మేము పరిష్కారం చెప్పడం జరుగుతుంది దత్తనాడి ప్రకారంగా ప్రశ్నారుడు జాతకంగా జన్మజాతకం అంతా కూడా పరాశర సంహిత ప్రకారంగా మీకు అంతా కూడా విశ్లేషణం చేసుకొని అంతా కూడా పరిష్కారం చెప్పడం జరుగుతుంది యజ్ఞ హోమాది కార్యక్రమాలు జప హోమాది కార్యక్రమాలు విశేషమైన పరిష్కారం అంతా కూడా రత్న శాస్త్ర ప్రకారం కూడా పరిష్కారం చెప్పడం జరుగుతుంది మీకంతా కూడా మంచి ఫలితాలు పొందడానికి మమ్మల్ని సంప్రదించండి తద్వారా రాజయోగం సిద్ధిస్తుంది ఎవరైతే కనుక తరచుగా గోమాత సేవ చేస్తుంటారో దేవాలయ ప్రాంగణంలో మీరంతా కూడా అభిషేక హోమాది కార్యక్రమాలు ఆచరించడం అన్నదానం చేయటం వల్ల మంచి పుణ్య కార్యక్రమాల్లో పాల్గొవడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు వేద వాళ్ళకి ప్రధానంగా అన్నదానం చేయడం అనాథాశ్రమంలో కూడా అన్నదానం చేయడం వల్ల మంచి శుభమైన పుణ్య ఫలితం పొందడానికి ఆస్కారం ఉంటుంది అమ్మవారి నామస్మరణ చేయండి ఓం అరుణాచలేశ్వరాయ నమ నామాన్ని జపాన్ని ఆచరించండి స్మరించిన మాత్రం చేయించనే భగవంతుడు అనుగ్రహం లభిస్తుంది కావున మీరంతా కూడా భగవంతుడి నామస్మరణ చేయండి అరుణాచలేశ్వరాయ నమ నామాన్ని జపాన్ని ఆచరించడం వల్ల ఈ యొక్క రెండు వేల ఇరవై ఆరు ఫలితాల్లో భాగంగా మీకు అంతా కూడా మంచి శుభమైన కాలంగా చెప్పడం జరుగుతుంది అందరికి కూడా దృశ్య యోగం సిద్ధిస్తుంది విశేషమైన పుణ్యయోగం సిద్ధిస్తుంది ప్రధానంగా జగన్మాత అనుగ్రహం అంతా కూడా అందరికీ లభిస్తుంది శ్రీమాత